గణేష్ శోభాయాత్రలో అపశృతి, ట్రాక్టర్ అదుపు తప్పి నలుగురు మృతి. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం తూర్పు తాళ్ళలో విషాదం చోటు చేసుకుంది. గణేష్ శోభాయాత్రలో ట్రాక్టర్ అదుపు తప్పి భక్తులపైకైతే దూసుకొచ్చింది. ఈ ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను నరసాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. మృతులను అదే గ్రామానికి చెందిన సూర్యనారాయణ, మురళి, నరసింహమూర్తి, దినేష్గా గుర్తించారనమాట. అయితే ఇక్కడ మాత్రమే కాదు, రాష్ట్రంలో మరికొన్ని జిల్లాల్లో మరికొంతమంది చనిపోయారని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. గణేష్ శోభాయాత్ర పేరుతో ఎప్పుడూ కూడా ప్రతి ఏడాది కూడా అనేక మంది అయితే చనిపోతూ ఉంటారన్నమాట. అందులో భాగంగానే ఈ ఏడాది ఇప్పటికి మనం చూసుకుంటే కొంతమంది అయితే చనిపోవడం జరిగింది. ఇంకా కార్యక్రమం చా ఇంకా చాలా రోజు ఇంకా రోజులైతే ఉంది. సో మరి ఇలా ఏదైనా సరే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.